Hi hello, this is me Manasa. ఏంటి వీడియోస్ తీయడానికి గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారా? రాలేదు, ఇవ్వాల్సి వచ్చింది. ఈరోజు బర్రెలక్క గురించి వీడియో. బర్రెలక్క అలియా శిరీష. శిరీష బర్రెల వీడియో తీసి ఫేమస్ అయ్యింది. బర్రెలు కాసుకున్న వీడియోలో ప్రభుత్వాన్ని ఒక రకంగా ఎదిరించిందనే చెప్పచ్చు. చదువుకున్న వారికి, నిరుద్యోగులకి జాబ్ లేక, నోటిఫికేషన్స్ విడుదల చేయక బర్రెలు కాసుకుంటున్నా అంటూ తీసిన వీడియో వైరల్ అయ్యింది. తర్వాత బర్రెలక్క కొల్లాపూర్ నియోజకవర్గానికి అసెంబ్లీ పదవికి నామినేట్ వేసింది ఎమ్మెల్యేగా. సోషల్ మీడియా మొత్తం బర్రెలక్కకు సపోర్ట్ చేస్తూ తెలంగాణ, ఆంధ్ర కూడా ఫుల్ సపోర్ట్ చేశారు. పోటీలో ఓడిపోయింది శిరీష. గతంలో ఇష్టం లేని పెళ్లి చేశారు వాళ్ళ నాన్న. తరువాత అతనితో విడాకులు తీసుకుంది. కొల్లాపూర్ నియోజకవర్గం నుండి గెలుపు ఓటమికి గురించి ఆలోచించకుండా పోటీ చేసిన ఆమె గుండె ధైర్యానికి ఖచ్చితంగా ఎవరైనా మెచ్చుకోవాల్సిందే. కాంగ్రెస్ నుండి జూపల్లి కృష్ణారావు, బీఆర్ఎస్ నుంచి హర్షవర్ధన్ రెడ్డి సీనియర్ లీడర్లతోటి భయం లేకుండా ఆడపిల్లలు అన్ని రంగాల్లో ధైర్యంగా ముందుకు రావాలని పిలుపునిచ్చింది సిరియా శిరీష. ఇప్పుడు శిరీష పెళ్లి గురించి మాట్లాడుకుందాం.
బర్రెలక్క తన జీవితంలో మరో ముందడుగు వేయనుంది. అదే పెళ్లి అనే వేడుక. తను పెళ్లి చేసుకుని సంతోషంగా
శిరీష మార్చ్ ఇరవై ఎనిమిదిన తన దగ్గర బంధువైన వెంకటేష్ గారిచే వివాహం చేసుకుంది. ఎంపీగా పోటీ చేస్తానని మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది శిరీష. తన భర్త అండగా ఈసారి మరింత ముందుకు రావాలని మనసారా దీవిస్తూ congratulations to Barrelakka alias Sirisha. Have a good.